రైతు సోదరులందరికీ నమస్కారం. క్రిష్ణా డెల్టా రైతుసమాఖ్య ఏకకాలంలో సాయిల్ డీటాక్సిఫికేషన్తో పాటు అత్యధిక దిగుబడులు సాధించే దిశగా ఒక నమూనాని, ఒక మోడల్ని తయారు చేయడం జరిగింది. ఈ మోడల్ని కృష్ణా జిల్లాలో గుడ్లవల్లేరు మండలంలో మా గ్రామం పక్కన చుట్టుపక్కల 2 గ్రామాల్లో అమలు చేయడం జరిగింది.
నరేంద్ర 1500.
అత్యధిక దిగుబడులు సాధించడం జరిగింది. ప్రకృతి నుంచి లభించే ఏ సేంద్రియ వ్యర్థమైనా, అంటే ఏ ఆర్గానిక్ వేస్ట్ అయినా భూమికి బలాన్ని చేకూర్చేదే.
నరేంద్ర 1500.
దీన్ని ఆధారంగా చేసుకుని మనం ఈ మోడల్ని డెవలప్ చేసాం.
పదమూడు సంవత్సరం 1800.
ప్రకృతిలో ఉండే
పదమూడు సంవత్సరం 1800.
మానవుడు తప్ప అన్ని జంతు వ్యర్థాలు, వృక్ష ప్లవకాలు,
పదమూడు సంవత్సరం 1800.
పంట వ్యర్థాలు, అలాగే చెట్ల వ్యర్థాలు, ఇవన్నీ కూడా, అన్ని సేంద్రియ వ్యర్థాలు కూడా ఈ మోడల్కి
ఒకటోసారి. 1500.
రా మెటీరియల్. వీటిని వాడుకుని సాయిల్లో డీటాక్సిఫికేషన్తో పాటు సాయిల్లో సేంద్రియ కార్బనం, అలాగే మట్టిలో ఉండే
కమ్మిలి నరేంద్ర 1900.
యూజ్ఫుల్ బ్యాక్టీరియా, పంటలకి అనుకూలమైన బ్యాక్టీరియా పెరుగుదల,
1900 కమ్మిలి నరేంద్ర.
వీటన్నిటి కూడా ఈ నమూనాలో
ఒకటోసారి.
భాగంగా ఉన్నాయి. ఈ మోడల్ని ఎలా అమలు చేయాలి ఏంటి అనేది నేను రాబోయే వీడియోల్లో చెప్తాను. అలాగే మన మోడల్ని కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలంలో మా గ్రామం, అలాగే పక్కన ఒక 2 గ్రామాల్లో
1900 కమ్మిలి నరేంద్ర ఒకటోసారి.
అమలు చేసి అత్యధిక దిగుబడులు సాధించడం జరిగింది. అన్ని హార్టికల్చర్ ప్లాంట్స్ కానీ, హార్టికల్చర్ పంటల్లో కానీ, అన్ని మెట్ట పైర్లలో కానీ, అలాగే పల్సెస్లో కానీ, అన్ని రకాల పంటల్లో కూడా మనం రసాయనిక విధానంలో ఏ రకమైన దిగుబడులు సాధిస్తున్నామో సుమారుగా అదే రకమైన అంతే దిగుబడులు మన మోడల్లో సాధించడానికి అవకాశం ఉంది, సాధించాం.
రెండోసారి కమ్మిలి నరేంద్ర 1900. రెండోసారి కమ్మిలి నరేంద్ర 1900.
అలాగే సాయిల్ డీటాక్సిఫికేషన్ జరిగేటప్పుడే, అంటే సాయిల్ డీటాక్సిఫికేషన్ జరిగే సమయంలోనే రైతుకి ఆదాయం వచ్చేలాగా కూడా ఈ మోడల్ని డెవలప్ చేయడం జరిగింది.
1900 కంపెనీ నాగేశ్వర రెండోసారి.
మన ప్రకృతి వ్యవసాయ విధానం, సహజ వ్యవసాయ విధానం గో ఆధారిత వ్యవసాయ విధానం కాదు. గో ఆధారిత వ్యవసాయ విధానానికి మన సహజ వ్యవసాయ విధానానికి ఎలాంటి సంబంధం లేదు. చాలామంది ప్రకృతి వ్యవసాయ విధానం అంటే గో ఆధారిత వ్యవసాయ విధానమే అనుకుంటున్నారు. ప్రకృతిలో గోవు ఒక్కటే జీవి కాదు, అన్ని జీవులే. ఒక్క మానవ వ్యర్థాలు తప్పించి ప్రకృతిలో లభించే అన్ని సేంద్రియ వ్యర్థాలని మన మోడల్లో ఉపయోగించడం జరిగింది, అత్యధిక దిగుబడులు సాధించడం జరిగింది. ఈ మోడల్ని డెల్టా వ్యాప్తంగా, అలాగే ఇంకా మరి ఇతర ప్రాంతాల్లో కూడా, అంటే ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ మోడల్ని అమలు చేసి
కంపెనీ నాగేశ్వర 1900. రైతులకు నేడు ఆన్లైన్ పాట.
సాయిల్ ఎరోజన్, అలాగే డీటాక్సిఫై అయిపోతున్న నిర్జీవం అయిపోతున్న సాయిల్ని బ్రతికించడం, రసాయనాలు వాటి అవశేషాలు లేని స్వచ్ఛమైన సహజ ఆహారోత్పత్తుల ఉత్పత్తికే మనం ఈ మోడల్ని రూపొందించాం. దీనిని రైతు సోదరులందరికీ రాబోయే వీడియోల్లో తెలియజేస్తాను, ఏ రకంగా చేయాలి ఏంటి అనేది. అలాగే ఈ మోడల్ కావాలనుకున్న రైతులు కూడా నా ఫేస్బుక్ అకౌంట్లో కానీ, అట్లాగే నేను ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి కానీ మెసేజ్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కూడా మీకు పంపిస్తాను.
కందుల నాగేశ్వర 1900 రెండోసారి.
నమస్కారం.